హాయ్ అండి అందరికీ. నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో జరిగిన దారుణమైన ఘటన గురించి మనందరికీ తెలిసిందేనండి. ఎనిమిదేళ్ల చిన్నారిని దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ముందుగా మనమందరం అనుకున్నట్లుగానే ఈ ముగ్గురు మైనర్ పిల్లలు కనీసం చిన్నపాటి క్లూ, చిన్నపాటి సాక్ష్యాధారం కూడా లేకుండా శవాన్ని ఎలా మాయం చేయగలిగారు అని మనమందరం అనుమానించినట్టుగానే ఈ ముగ్గురు మైనర్ పిల్లల వెనకల వాళ్ళ తల్లిదండ్రుల హస్తం ఉందని ఎట్టకేలకి ఈ రోజు అయితే మన పోలీసు శాఖ ఒక ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశారండి. ఎవరైతే ముగ్గురు మైనర్ బాలులు ఈ అత్యాచారం హత్య కేసులో నిందితులుగా ఉన్నారో వాళ్ళు ముగ్గురు అదే రోజు, ఏ రోజైతే వాసంతి మిస్సింగ్ జరిగిందో ఆదివారం రోజు, ఆ రోజు పార్కులో ఫోన్లు చూసుకుంటూ ఉన్నారంటండి. అదే సమయంలో వాసంతి పార్కులో ఆడుకుంటూ ఉందంటండి. చాక్లెట్ ఇస్తాం, గుడి దగ్గర ఆడుకుందాం, తినేసి రా అని చెప్పి పిల్లనైతే తీసుకొని వెళ్లారంట. చాక్లెట్ ఇచ్చినందుకు, చిన్న పిల్లలు కదండి, చాక్లెట్లు బిస్కెట్లు అంటే పిల్లలు ఎవరైనా ఆశపడతారు. అమాయకురాలైన వాసంతి కూడా అలాగే నమ్మైతే వెళ్ళింది. వెళ్ళిన పాపని ఆ పార్క్ దగ్గరలోనే ఒక గుడికి వెనకాల ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో అత్యాచారం చేసి ఆ పాప ఎక్కడ ఈ విషయాన్ని అందరికీ చెప్పేస్తుందో అన్న భయంతో గొంతు నులిమి చంపేశారంటండి. వాళ్ళు మామూలుగా ఫోన్లు చూసుకుంటూ ఫోన్లలో అసభ్యకరమైన అశ్లీలకరమైన దృశ్యాలను చూసుకోవడం, సిగరెట్లు తాగడం, ఎవరైనా పిల్లల్ని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు లాక్కోవడం, ఇలాంటివన్నీ చేసే వాళ్ళేనంట. అయితే ఈ అత్యాచారం గురించి ఎక్కడ బయట చెప్పేస్తుందో ఏం జరుగుద్దో అన్న భయంతో ఆ గొంతు నులిమి చంపేసిన బిడ్డని అక్కడే గడ్డివాముంటే గడ్డివాములో పడేసి ఆ ముగ్గురు పిల్లల్లో ఒక అబ్బాయి వెళ్ళేసి వాళ్ళ తండ్రికైతే చెప్పాడంట, ఇలా ఇలా జరిగింది అనేసి. ఆ తండ్రి కూడా మహా తండ్రి అండి. నిజంగా చెప్పాలంటే ఎక్కడ పిల్లాడి భవిష్యత్తు నాశనం అయిపోతుందో, పిల్లాడి మీద కేసులు వచ్చేస్తాయి, పిల్లాడి జీవితం ఏమైపోతుందో అని భయపడేసి ఆ పిల్లని తీసుకెళ్లి అక్కడే ఉన్న గడ్డి మోపులో దాపెట్టేసి మళ్ళీ వెళ్ళి ఇంకొక ఉత్తముణ్ణి తీసుకొచ్చాడంటండి. వాళ్ళ పెదనాన్న వచ్చేసి ఆ ఆ పాపని గడ్డివాములో గడ్డి మూపులాగా చుట్టేసుకొని బండి మీద పెట్టేసుకొని చక్కగా ఎవ్వరు చూడకుండా తీసుకొని వెళ్ళిపోయి, మామూలుగా మనకి వెదురు కర్రలతో తెడ్డులాగా చేస్తారు కదండి, నీళ్ళల్లో వేసుకొని పోతారు, చిన్నది పడవలాగే ఉంటుంది, దాన్ని ఏమంటారో తెడ్డులాగా ఉంటది. అలాంటి తెడ్డులో తీసుకొని వెళ్ళి పెద్ద రాళ్ళని, రెండు రాళ్ళని తీసుకొని వెళ్ళేసి మధ్యలోకి, కృష్ణానది మధ్యలోకి వెళ్ళిన తర్వాత కొంచెం లోతుగా ఉన్న దగ్గరికి వెళ్ళేసి పాప శరీరానికి అటువైపు ఇటువైపు రెండు బండలు కట్టేసి లోతుగా ఉన్న నదిలో పడేసి ఎవ్వరికి తెలియనట్టు ఏమీ తెలియనట్టు వచ్చేసారంటండి. అసలు ఒక మనిషిని చంపి చిన్నపాటి క్లూ కూడా లేకుండా మాయం చేయాలంటే ఎంత జాదుగాళ్ళు అయి ఉండాలండి, ఎంత క్రిమినల్ మైండ్ అయి ఉండాలండి. అసలు ఇది మొత్తం ఎలా బయటకు వచ్చింది అంటే, ఎవరైతే ఈ నిందితుల్లో ఒక పిల్లోడు ఉన్నాడో ఆ పిల్లోడికి సంబంధించిన పెదనాన్న అయితే ఎవరైతే ఉన్నారో, పెదనాన్ననో నానో అండి, పోలీస్ వాళ్ళు ఎవరు పెదనాన్న ఎవరు నాన్న అనేది క్లారిటీ ఇవ్వలేదు. వాళ్ళ నాన్న వెళ్ళేసి వాసంతి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నీ బిడ్డ పది రోజులు కాదు నెలైనా బయటికి రాదు అనేసి వార్నింగ్ ఇచ్చొచ్చాడంటండి. తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఆ ఒక్క మాట పట్టుకొని పోలీస్ వాళ్ళు ఆ ఒక్క మాటతో అనుమానించి మొత్తం ఎంక్వైరీ చేయగా అసలు నేరస్తులు ఎవరు అనేది బయటపడింది. ఈ మొత్తం ఈ ఈ ఘటన మొత్తం ఎలా ఉందంటండి, ఒక చిన్నపాటి క్రైమ్ థ్రిల్లర్ చూసినట్టే ఉందన్నమాట కళ్ళకి. ఇంతకీ ఇందులో బాధాకరమైన విషయం ఏంటి అంటే మాత్రం ఆ పసికందు, ఆ బిడ్డ శవం అనేది ఇంకా దొరకలేదండి. ఇలా పలానా దగ్గర ఉంది అని బాడీ కనీసం దొరికినా వాళ్ళ అంత్యక్రియలు చేసుకొని కొంచెమైనా వాళ్ళకి, నాకైతే ఏం చెప్పాలి ఎలా చెప్పాలి అనేది కూడా నాకు మాటలు రావట్లేదండి. ఎవరైతే ఈ దీంట్లో ఈ A one, A two, A three, A four, A five గా ఉన్నారో వీళ్ళని కఠినంగా శిక్షించాలండి. పాప బాడీని కూడా కనుక్కునే ప్రయత్నాలు అయితే చేస్తామని పోలీస్ వారైతే ప్రెస్ మీట్ లో చెప్పారు. నేనైతే గట్టిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి, ఆ పాప బాడీ అనేది తల్లిదండ్రులకి దొరకాలి, కనీసం వాళ్ళకి అదైనా ఆ కొద్దిపాటి ఊరటైనా రావాలని కోరుకుంటున్నానండి. Thank you so much for watching.